ఈరోజు అయితే చిన్న చేపలతో కర్రీ అయితే చేస్తున్నానండి. వీటిని పచ్చిమెత్తళ్ళు అనేసి అంటారు. చూసారు కదా, వీటిని అయితే శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వీటిల్లో ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. 2 స్పూన్లు వేస్తున్నాను, అవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇగో 2 స్పూన్లు కారం వేసాను. అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్నర సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి ఇప్పుడు వీటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కలిపి అయితే పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా, చేపలకైతే కారం, పసుపు, సాల్ట్ కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అలాగే కొత్తిమీర అయితే రెడీ చేశానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గించుకుందాం. ఇవైతే బాగా మగ్గాలి. మగ్గడానికి ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయి కదా, ఇప్పుడైతే మనం టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటాలు వేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకుందామండి. టమాటాలు కూడా వేసాను కదా, టమాటాలు వేసి ఇంకొక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
టమాటాలు కూడా మగ్గినాయి కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత జస్ట్ ఒక 5 నిమిషాలు అలా తిప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చేపలు, ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే చేపలు కూడా వేస్తానండి. ఇది ఒక్కసారి తిప్పి మనం మూత అయితే పెట్టేసుకోవాలి. ఎక్కువ తిప్పకూడదు, ఎందుకంటే చిన్న చేపలు కదా విడిపోతాయి. జస్ట్ ఇలా ఒక్కసారి కలిపి మూత అయితే పెట్టుకుందాం. జస్ట్ 5 మినిట్స్ మసాలా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చేపలకు పట్టేలా జస్ట్ ఒక 2 నిమిషాలు అలా ఉంచి 2 నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడైతే నేను దీంట్లో సరిపడా వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి. చింతపండు పులుసు కట్ట ఇంకేం వేసుకోము, ఓన్లీ ఇది మసాలాతో చేసుకునే చిన్న చేపల కర్రీ. ఇది పులుసు పెట్టుకోవడానికి అయితే బాగోదండి. ఇది గట్టితో ఎక్కువ తిప్పినా విడిపోతాయి ఈ చేపలు. అందుకోసమని జస్ట్ చాలా తక్కువ వాటర్ వేసుకొని వాటర్ అయితే వేసుకున్నాం కదా. నేనైతే ఇందాకే కర్రీకి సరిపడా కారం, పసుపు, సాల్ట్ అయితే ఇందాకే వేసేసాను. ఇప్పుడు చేపలది ఇలా కలుపుకుని మనం మూత పెట్టుకుని అయితే ఉడికించుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే మసాలా అయితే వేస్తున్నానండి. మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. మసాలా కూడా వేసి కలుపుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాం. చూడండి, కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అయితే. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసుకుందాం.
చూస్తున్నారు కదా, కొత్తిమీర వేసుకున్నాం కదా, 2 నిమిషాలు ఉంచి ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కలర్ఫుల్గా కనిపించడమే కదండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదండి చిన్న నెత్తళ్లతో మసాలా కర్రీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం. చూడండి చేపలు అయితే ఎంత బాగున్నాయో, విడిపోకుండా ఇలా చూసారు కదా, చక్కగా చేపలు కూడా అసలు ఎక్కడ విడిపోకుండా ఇలా మనం తక్కువ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో నేను చూసి చెప్తాను. నెత్తళ్ళ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా బాగుందండి. చూసారా చేప? చాలా టేస్ట్గా ఉంది, ఎక్సలెంట్ అండి. మసాలా, ఉప్పు, కారం, పసుపు సరిపోయిందండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీరు కూడా ఈ రెసిపీ, ఈ చిన్న నెత్తళ్ళు మీకు దొరికితే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all.